హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, గోల్డ్ ప్రైస్ ఏమో రోజు రోజుకు పెరిగిపోతూ ఉందండి. సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ కొనడం కష్టమవుతూ ఉంది. సో అలాంటప్పుడు మనం చేసే ఒక చిన్న పొదుపు వలన మనం సంవత్సరానికి వచ్చేసి 2 గ్రామ్స్ గోల్డ్ అయితే ఈజీగా కొనేయచ్చు. అది ఎలా అంటే వారానికి ఒక 500 రూపాయలండి. వారానికి ఒక 500 రూపాయలు పొదుపు చేయగలిగితే 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనచ్చు. అది ఎలా అక్క, గోల్డ్ ప్రైస్ ఏమో 1 గ్రామ్ వచ్చేసి 13,000 వరకు ఉంది కదా, ఇంకా 2 గ్రామ్స్ ఎలా కొంటాము వారానికి 500 రూపాయలు పొదుపు చేసి అని మీకు డౌట్ రావచ్చు. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియోను మీకు షేర్ చేస్తున్నానండి. చాలా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పాలని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోతే, నెలకు వచ్చేసి మనకు 30 డేస్ ఉంటాయి కదండి. 30 డేస్కి వచ్చేసి మనకు 4 వీక్స్ అటు ఇటు ఒక్కోసారి 5 వీక్స్ కూడా వస్తాయి 31 డేస్ వచ్చినప్పుడు. సో మనమైతే 4 వీక్స్కు మాత్రమే మనం 30 డేస్కు ప్రతి నెలకు వచ్చేసి 4 వీక్స్ మాత్రమే మనం క్యాల్కులేట్ చేసుకుంటాము ప్రాపర్గా. ఇంకా ఇలా మనము డేట్ రాసుకున్నామంటే క్యాలెండర్లో 1 నుంచి 7 వరకు, 8 నుంచి 14, 15 నుంచి 21, 22 నుంచి 28, ఇంకా ఈ 3 డేస్ మనకు ఎక్స్ట్రా ఉంటాయి. సో ఈ 3 డేస్లో మనం ఎలాంటి సేవింగ్స్ చేయాల్సిన అవసరం ఉండదండి. సో వారానికి వచ్చేసి మనం 500, మీరు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, మీరు అన్ని రోజుల్లో ఏదో ఒక రోజు సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా 500 రూపీస్ అయితే మీరు వారానికి వచ్చేసి సేవ్ చేయండి. అది సోమవారం చేస్తారా ఆదివారం చేస్తారా మీ చాయిస్. సండే మాత్రం చేయడానికి మీరు ఇంట్రెస్ట్ చూపండి, ఎందుకంటే ఆ రోజు మనము ఇంట్లో నాన్ వెజ్ తెచ్చుకుంటాము. సో వాటితో పాటు మనము మన సేవింగ్స్, మన ఖర్చు పెరిగినప్పుడు మనం కూడా ఎంతో కొంత సేవింగ్స్ చేయాలన్న ఆలోచనలో నేనైతే సండే 500 రూపీస్ అనుకున్నానండి. మీకు నచ్చిన రోజు మీరు కావాలంటే ఫ్రైడే చేయొచ్చు. ఫ్రైడే అయితే మనకు కూడా కొంచెం మనీ సేవ్ చేసినటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి నేను ఫ్రైడే కానీ సండే కానీ చేయడానికి మీరు సెలెక్ట్ చేసుకోండి. లేదంటే వారానికి ఒక 100, రోజుకు 100 వేస్తానంటే వితౌట్ సండే లేకుండా Monday, Tuesday, Wednesday, Thursday, Friday మీరు వేసినట్లయితే సాటర్డే సండే లేకుండా మిగతా 5 రోజుల్లో మనం 500 వేయచ్చండి. ప్రతిరోజు 100 వేసినట్లయితే అలా అయినా మీరు ప్లాన్ చేసుకోండి. ఎనీవే ఏదైతేనేమి వారానికి వచ్చేసి ఒక 500 రూపాయలు అయితే పొదుపు చేయండి. వారానికి ఒక 500 రూపాయలు అయితే 4 వారాలకు వచ్చేసి మనకు 500 ఇంటూ 4 వేసుకుంటే 2000 రూపీస్ అయితే అవుతుంది. 200 రూపాయలు అయితే అవుతుందండి. సో నెలకు 200 రూపాయలు, సారీ అండి, 4 వారాలకు వచ్చేసి 2000 రూపాయలు అయితే అవుతుంది. సో నెలకు 2000 రూపాయలు అయితే 12 నెలలు ఉంటాయి కదండి మనకు. ఒక సంవత్సరానికి వచ్చేసి 12 నెలలు ఉంటాయి కదా. ఈ 12 నెలలకు 2000 ఇంటూ 12 వేసుకుంటే మనకు 24,000 రూపాయలు అయితే అవుతుందండి. సో 1 ఇయర్కి వచ్చేసి మనము 500 రూపాయలు, వారానికి 500 రూపాయలు పొదుపు చేయగలిగితే మాత్రం 24,000 రూపాయలు అయితే అవుతుంది. సో మనం గోల్డ్ కొనాలి అంటే 1 గ్రామ్ గోల్డ్ ప్రైస్ వచ్చేసి మనకు దాదాపు 12,000 చిల్లర వరకు ఉందండి. 12,500, 12,400 అట్లా నడుస్తుంది. సో నేను మొత్తం అంతా టోటల్గా కలిపి జిఎస్టీ, అదే మేకింగ్ ఛార్జీలు అన్నీ కలిపి నేను టోటల్గా వచ్చేసి 13,000 వరకు వేసానండి. 1 గ్రామ్ గోల్డ్ ప్రైస్ వచ్చేసి జిఎస్టీ వచ్చేసి మనకు 3% వేస్తారు. మనం ఎంత అమౌంట్ అయితే పే చేసామో అంత అమౌంట్కు 3% జిఎస్టీ అయితే ఉంటుంది. కాయిన్ మేకింగ్ ఛార్జీ, కాయిన్ మనం కొనున్నట్లయితే 3% వరకే మనకు మేకింగ్ ఛార్జీ ఉంటుందండి. సో అదే మీరు ఆర్నమెంట్ కొన్నారంటే మనకు 12 to 18% వరకు మనకు మేకింగ్ ఛార్జీ ఉంటుంది. 1 గ్రామ్లో మనకు ఆర్నమెంట్ ఏది రాదు కాబట్టి మనము ఇలా కాయిన్స్ రూపంలో మనం కొన్నట్లయితే ఎవ్రీ 2 ఇయర్స్కు 3 ఇయర్స్కు ఒకసారి మనం వాటిని వేసేసి మళ్ళీ గోల్డ్ ఏదైనా ఆర్నమెంట్స్ మనం కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. సో అలా అనమాట. జిఎస్టీ 3%, మేము మేకింగ్ ఛార్జ్ వచ్చేసి 3%. మొత్తం వచ్చేసి నేను టోటల్గా వచ్చేసి 13,000 రూపాయలు 1 గ్రామ్ గోల్డ్ ప్రైస్ నేను వేసానండి. మనకు మన దగ్గర ఉన్న అమౌంట్ 24,000. సో మనకు 1 గ్రామ్కి వచ్చేసి 13,000 అవుతుంది కాబట్టి మనం 2 గ్రామ్స్ వేసుకుంటే మనకు 26,000 అవుతుందండి. టోటల్గా 26,000లో నుంచి 24,000 తీసేస్తే మనకు ఇంకో 2,000 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది విత్ మేకింగ్ ఛార్జ్ జిఎస్టీతో కలిపి. ఈ 2,000 రూపాయలు మనం చేతి నుంచి పెట్టుకున్నట్లయితే 1 ఇయర్కి వచ్చేసి 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే మనం కొనుక్కోవచ్చు. సో మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, గోల్డ్ 1 గ్రామ్కు గోల్డ్ కాయిన్ ఇస్తారా అని. మిలియన్స్లలో కూడా మనకి ఇస్తారండి. 0.005 గ్రామ్లో కూడా మనకు, అంటే ఒక అర్ధ గ్రాము కాయిన్ కూడా మనకు ఇప్పుడు అవైలబుల్గా ఉందండి. మీకు వీలైతే 22 క్యారెట్స్ కొనండి, లేదంటే 24 క్యారెట్స్ కొనండి. నేనైతే ఇక్కడ 24 క్యారెట్స్ ప్రైస్ గోల్డ్ ప్రైస్ అయితే నేను చెప్తున్నాను, బిస్కెట్ అండి. సో బిస్కెట్లు అయితే మనకు అవైలబుల్గా లేవు. మనకు కావాలంటే చిన్న ముక్కకు ఒకటి కట్ చేసి ఇస్తారండి, 1 గ్రామ్లో కట్ చేసి ఇస్తారు. అవి పెద్ద షాప్లలో అవైలబుల్గా ఉన్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ కాయిన్స్ అయితే పెద్ద షాప్లలో అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఎవ్రీ ఇలా మేము 1 ఇయర్కి ఒకసారి లాంగ్ టర్మ్ కష్టం అనుకుంటే ఎవ్రీ 6 నెలలకు ఒకసారి ఒక గోల్డ్ కాయిన్ కొన్నట్లయితే ఒకవేళ మనకు గోల్డ్ ప్రైస్ అటు ఇటు అయినా కానీ మనకు పెద్ద తేడా ఏమి అనిపించదండి. ఒకవేళ తగ్గినట్లయితే ఈ 6 మంత్స్లో మిగిలినటువంటి 1500 రూపాయలు నెక్స్ట్ ఒకవేళ 6 నెలలకు మళ్ళీ మన గోల్డ్ ప్రైస్ 1500 పెరిగితే కనుక ఇది మనం అక్కడ సర్దేసుకుంటే సరిపోతుంది.
ఇది నా ఒపీనియన్ అనమాట. 6 నెలలకు ఒకసారి ఒక గోల్డ్ కాయిన్ కొనండి. ఎవ్రీ 1 ఇయర్కి వచ్చేసి టూ గోల్డ్ కాయిన్స్ అయితే ఖచ్చితంగా కొనగలుగుతారండి. మీరు అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతారు. ఏదైనా మనం సాధన చేస్తేనే కదండి వచ్చేది. సో ఇది ఒక సాధనలాగా మీరు పెట్టుకోండి. ఎవ్రీ వీక్ ఒక 500 రూపాయలు, 500 రూపాయలు అంటే మనకు 500 రూపాయల నోటు తీసి మారుస్తుంటే అసలు సాయంత్రానికి ఉండడం లేదండి. సో మీరు ప్రతి ఎవ్రీ ఒక వారంలో వచ్చేసి 500 రూపాయలు, లేదంటే మీకు ఇలా వారానికి ఒకసారి కష్టంగా ఉందంటే నెలకు 2000 రూపాయలు స్టార్టింగ్ శాలరీ రాగానే మీ వారిని అడిగి 2000 రూపాయలు ఇప్పించుకోండి. దాన్ని గోల్డ్ చిట్టి అన్నా కట్టండి, లేదంటే మీరు సేవింగ్స్లో అన్నా వేసుకోండి, ఎలాగైనా చేసుకోండి. నేను నా ఒపీనియన్ ఏమిటంటే 6 నెలలకు ఒకసారి మనం సేవింగ్స్ చేసి మనం కొనుక్కుంటే గోల్డ్ ప్రైస్ అటు ఇటు మనకు మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు మనం ఇంకా కొంచెం చేతి నుంచి వేసుకొని కొనుక్కోవచ్చండి. సో గోల్డ్ ప్రైస్ ఒక్కోసారి తగ్గుతుంది, ఒక్కోసారి పెరుగుతుంది. కాబట్టి మీరు గోల్డ్ చిట్టి అనేది 11 మంత్స్ అండి, 11 నెలలు. ఇది కూడా బెస్టేనండి. మేము 1 ఇయర్ వరకు వెయిట్ చేయగలము అంటే కనుక ఇప్పుడు ఇక్కడ GST making charge ఉండదు. అండ్ మనం కాయినే కొంటున్నాం కాబట్టి పెద్దగా ఎక్కువగా మనకు మేకింగ్ ఛార్జ్ ఉండదండి. ఒక 300 మేకింగ్ ఛార్జ్, ఒక 300 GST ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ ఏమి ఉండదు. సో మనం మన దగ్గర మనం పెట్టుకుంటే ఈ 500 ఎప్పుడైతే తగ్గుతూ ఉందో అప్పుడు మనం వెళ్ళి వెంటనే మనం 1 ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మనం 6 నెలలకే ఒకసారి గోల్డ్ కాయిన్ అయితే కొనేయచ్చు. సో 1 ఇయర్కి వచ్చేసి 2 గ్రామ్స్ అయితే 2 ఇయర్స్కి వచ్చేసి మనము 4 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అదే 3 ఇయర్స్కి అయితే 6 గ్రామ్స్, 4 ఇయర్స్కి వచ్చేసి 8 గ్రామ్స్. ఒక 5 ఇయర్స్ కనుక మీరు ఇలాగే ఈ టిప్ మీరు ఫాలో అయినట్లయితే 10 గ్రామ్స్ మనం అయితే గోల్డ్ కొనొచ్చండి. ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్లో 10 గ్రామ్స్ గోల్డ్ మనం ఒక్కసారి ఇన్వెస్ట్ చేసి కొనాలంటే చాలా కష్టం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి. సో ఇలా మీరు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ప్రతి ఇయర్ మనం ఒక 2 కానీ 3 కానీ గోల్డ్ కాయిన్స్ కొనాలి అని మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నట్లయితే మనకు ఒక 3 గోల్డ్ కాయిన్స్ మనం టార్గెట్ పెట్టుకుంటే మనం ఒక 3-4 ఇయర్స్కే మనము 10 గ్రామ్స్ గోల్డ్ పై అబోవ్ మనం కొనేయగలుగుతామండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వారానికి ఒక 500 రూపాయలు పొదుపు చేయండి. సంవత్సరానికి వచ్చేసి 2 గ్రామ్స్ గోల్డ్ అయితే మీ సొంతం చేసుకోండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అదే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.